Telugu Desam party అధికారంలోకి వచ్చిన వెంటనే మంగళగిరిని I.T హబ్గా తీర్చిదిద్దుతామని Tdp జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మంగళవారం మంగళగిరిలో బ్రేక్ ఫాస్ట్ విత్ లోకేష్ కార్యక్రమం జరిగింది. ఇందులో భాగంగా లోకేష్ మాట్లాడారు. దక్షిణ భారతదేశంలోని అతిపెద్ద గోల్డ్ క్లస్టర్ ని మంగళగిరిలో ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి వేల కోట్లతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చి గాలికి వదిలేశారని ధ్వజమెత్తారు. పెమ్మసాని చంద్రశేఖర్, చిల్లపల్లి శ్రీనివాసరావు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
బాబు గారు అందుకే ఆనాడు చాలా స్పష్టంగా ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క ప్రాధాన్యత ఇచ్చారు. ఒక ఉదాహరణ, అనంతపూర్కి ఆటోమోటివ్ ట్రస్ట్. సో కియా వల్ల మొత్తం ఎకో సిస్టమ్ వచ్చింది. ఈ ప్రభుత్వం కానీ కొంచెం ఆ పాలసీస్ కొనసాగించుంటే ఇంకో 3-4 కంపెనీలు వచ్చాయి, ఆటోమోటివ్ కంపెనీస్. అనంతపూర్ కియా ఒక్క సంస్థ వల్ల తలసరి ఆదాయం దాదాపు 30 నుంచి 40 వేల రూపాయలు పెరిగిపోయింది. One of the lowest per capita income district became mid tier because of one company. చిత్తూరుకు వచ్చే గల కూడా మొత్తం ఎకో సిస్టమ్ తీసుకొచ్చాం. లిటరలీ సెల్ ఫోన్ తీసుకుంటే బాక్స్ నుంచి, కార్డ్బోర్డ్ బాక్స్ నుంచి manual, phone button, screen, battery, camera, అన్ని మాడ్యూల్స్ మేము చూసాం. ఆ మొత్తం eco system within 100 kilometers తీసుకొస్తేనే success rate. As far as IT, it is a fact that trust area will be Vizag. There is no second thought about it. But at the same time మీకు ఇక్కడ మంగళగిరికి వచ్చేగల, Amaravati is a second state, but మంగళగిరికి వచ్చేగల నేను ఆలోచించేది ఇక్కడ స్వర్ణకారులు ఎక్కువ ఉన్నారు, గోల్డ్ స్మిత్స్. ఇన్ఫాక్ట్ ఎక్కువ శాతం పద్మశాలీలు మగ్గాల పైన లేరు, అందరూ స్వర్ణకారులు అయిపోయారు. దాదాపు 30,000 మంది ఆ వృత్తి పైన ఆధారపడినారు. ఎట్లయితే టాటాతో ఒప్పందం కుదిరించుకుని తనేరాన్ని తీసుకొచ్చానో, I now want to bring all retail manufacturers of gold, అంటే జాయ్ అలుకాస్, తనిష్క్ వీళ్ళందరూ తీసుకొచ్చి ఒక గోల్డ్ ఎస్ఈజెడ్ చేద్దాం. చేసి ఇక్కడ we want to completely create world class jewellery and fast fashion jewellery coming out of Mangalagiri.